హలో నమస్తే, welcome to my channel. చూడండి, నోరూరించే గోంగూర పచ్చిరొయ్యల కూర చాలా చాలా బాగుంటుంది అనమాట. ఈ కూర ఇష్టపడని వాళ్ళంటే ఎవరు ఉండరు, అంత బాగుంటుంది. చూస్తుంటే నోరూరిపోతుంది. చక్కగా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. అమ్మమ్మ కాలం నాటి టేస్ట్ అనమాట, చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూడండి, చూపిస్తాను. పచ్చి రొయ్యలు చక్కగా క్లీన్ చేశాను అనమాట. వెన్నుపూస మీద నల్లగా ఉంటుంది కదా ఒక చారు లాంటిది, అది తీసేసుకోవాలి. మొత్తం క్లీన్ అయిపోతే తినకూడదు. చక్కగా మొత్తం లాగేసుకుని చక్కగా క్లీన్ చేసేసుకుని ఉప్పు వేసుకుని శుభ్రం కడిగేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు పసుపు వేసి స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఎందుకంటే దీనిలో చాలా నీళ్ళు వస్తాయండి, నీచు వాసన ఉంటుంది బాగా. ఆ నీళ్ళు వేయను, తీసేస్తాను అనమాట. ఇలా కొంచెం ఉడికిన దాకా నీళ్ళు బయటకు వచ్చేసిన తర్వాత రొయ్యలను తీసి గిన్నెలో వేసేసుకుందాం. ఆ నీళ్ళు ఇంకా నేను కూరలో వాడను, కొంచెం నీసు వాసన తగ్గిద్దండి, లేకపోతే నీళ్ళు బాగా వాసన వస్తాయి అన్నమాట. ఇలాగా రొయ్యలు మాత్రమే సపరేట్ చేసుకోవాలి. నీళ్ళు బాగా పోసుకుందాము. దీనికోసం నేను 3 కట్టలు గోంగూర, ఎల్లమ్మట అమ్ముతూ ఉంటారు కదా సన్న కట్టలు, పుల్లటి గోంగూర, అది 3 కట్టలు శుభ్రంగా వాష్ చేశాను అనమాట. క్లీన్ చేసి ఒక పెద్ద టమాటా వేసేసుకుని కొంచెం నీళ్ళు పోసుకుని పొయ్యి పెట్టేసుకుందాం. ఇలా చేస్తే గోంగూర రొయ్యలు కూర చాలా బాగుంటుందండి. మెదుపుకుంటే కనుక చాలా బాగుంటుంది. ఇలా కొంచెం నీళ్ళు పోసుకుని చక్క మెత్తగా ఉడకపెట్టేసుకుందాం. చూడండి, ఇలాగా డైరెక్ట్గా గోంగూరలు రొయ్యలు వేయకుండా ఇలాగ మెదుపుకుని వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది కూర అనమాట. తొక్కలు తగలకుండా ఉంటాయి. చక్క మెత్తగా మెదివేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత ప్యాన్ పెట్టుకుందాము. స్టవ్ మీద తగినంత నూనె పోసుకుని చెక్క లవంగాలు వేసుకుని ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేస్తానండి. దాంతోపాటు కొంచెం కరివేపాకు వేసుకుందాము. ఇది ఒక సెకండ్ పాటు మగ్గ పెట్టుకుందాం అన్నమాట. ఊరికి అలా తిప్పుకున్న తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఉప్పు చూసుకుని వేసుకోండి. ఎందుకంటే మనం రొయ్యలు వేసాం కదా, చాలకపోతే తర్వాత వేసుకోవచ్చు. ఉల్లిపాయలు మగ్గడానికి అనమాట. కొంచెం ఉప్పు పసుపు వేసేసుకుని ఒక్క సెకండ్ పాటు చక్కగా కొంచెం సగం వేగితే సరిపోద్ది అనమాట. దీనిలోకి మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. గోంగూర కాబట్టి కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి, చప్పకుంటే బాగోదు. అసలు చాలా బాగుంటుంది అనమాట అలా వేసుకుంటే. ఒక స్పూన్ కారం వేస్తున్నాను చూడండి. ఇలా ఆయిల్ వదులుతుంటే అంటే చక్కగా ఉడికిపోయినట్టు అనమాట అది. ఇలా ఆయిల్ వదిలేలాగా చక్కగా హైలోనే పెట్టేసుకుని వేపుకోవాలి, స్లోలో పెట్టక్కర్లేదు. మంట నిదానంగా పెట్టకుండా హైలో పెట్టేసుకుని చక్కగా ఇలా ఎర్రగా వేపేసుకున్న తర్వాత మనం ఉడకబెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలి. వేసుకుని ఒక్క నిమిషం పాటు ఇలా కలుపుకుందాం అనమాట. ఒక నిమిషం అలా కలుపుకుంటే సరిపోయిద్ది. దీనిలోకి మనం ఉడకబెట్టుకున్న గోంగూర పేస్ట్ ఉంది కదా, అవి వేసేసుకుని మరొక సెకండ్ పాటు మొత్తం కలిపేసుకుందాము. మొత్తం కలిసేలా కలిపేసుకుని నీళ్ళు పోసుకుంటే సరిపోద్దండి. చాలా ఫాస్ట్గా కూడా అయిపోద్ది కూర. అసలు తింటున్నా కొద్దీ తినాలనిపించింది అనమాట. ఈ కొంచెం గోంగూర మునిగే వరకు ఒక పావుసేరు నీళ్ళు పోసానండి. అందుకని ఎక్కువ పోయక్కర్లేదు, ఎందుకంటే ఉడకబెట్టినాయి కాబట్టి నీళ్ళు ఎక్కువ పోయకుండా ఆ కొంచెం మునిగే వరకు పోసుకుని సరిపోద్ది అనమాట. హైలో పెట్టేసుకోండి. చక్కగా ఉడకబెట్టేసుకుని ఉడికిపోయింది. చక్కగా దానిలో కొంచెం కొత్తిమీర, కొంచెం గరం మసాలా వేసేసుకుని బాగా నీళ్ళంతా ఎగిరిపోయేలాగా ఎగరబెట్టేసుకోవాలి. బాగా దగ్గరికి అయిపోవాలి కూర అనమాట. చూడండి ఎలా ఉడికిపోయిందో. నీళ్ళు పోసి నీళ్ళన్నీ ఎగిరిపోయినాయి కదా, సరిపోయింది. సర్వ్ చేసుకోవటం అండి. ఇలా వండేసుకోవచ్చు. ఇలా బాగా వండుకుంటే కనుక 2-3 రోజులు నిల్వ కూడా ఉంటుంది కూర. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుందండి. అన్నం అంతా తినేస్తారు వదిలిపెట్టకుండా, అంత బాగుంటుంది అనమాట. డిష్ అవుట్ చేసేసుకుందాము. చూసారు, మా ఛానల్ కొత్తగా చూసారు సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. ఈ కూర ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. ఓకే అండి, బాయ్.